దేశంలో వ్యవసాయ రంగం తర్వాత అతిపెద్ద ఉపాధి అవకాశాలు ఉన్నటువంటి రంగం చేనేత రంగం. ఈ చేనేత రంగంలో చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల పేద మధ్యతరగతి ప్రజానీకం అనేటువంటిది ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మరి ముఖ్యంగా మంగళగిరిలో ఈ చేనేత రంగానికి పెట్టింది పేరుగా చెప్పుకోవచ్చు. అసలు మంగళగిరి అంటేనే అందరికీ గుర్తొచ్చేది చేనేత రంగం. అలాంటి మగ్గంపై నేసేటువంటి ఈ చీర పరిశ్రమ అటువంటిది నేను రాను రాను మనుగడే కష్టతరంగా మారింది. కారణం ఉపాధి అవకాశాలు సన్నగిలుతున్నాయి. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంత కష్టపడినా రోజుకి ఈ చేనేత కార్మికుడికి రెండు వందల నుంచి మూడు వందలు రావడం అంటే కష్టతరంగా మారింది. ఇది నిజం. అదే సమయంలో మగ్గాల యొక్క సంఖ్య కూడా గణనీయంగా తగ్గిపోతుందంటున్నారు చేనేత కార్మిక సంఘాల నాయకులు. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో పదివేలు పైబడినట్టు మగ్గాలు నేడు రాను రాను పదిహేను వందలకు పడిపోయింది అంటున్నారు. ఇది చాలా బాధాకరం. మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా పోటీతత్వం కావచ్చు, ఈ వృత్తిలో స్థిరపడాలి అనేటువంటి వారి యొక్క సంఖ్య రోజు రోజుకు గణనీయంగా తగ్గిపోతుంది. చివరికి ప్రస్తుతం ఉన్న చేనేత కార్మికులు కూడా తమ పిల్లల్ని ఈ వృత్తిలో దింపడానికి మాత్రం అయిష్టత చూపిస్తూ ఉన్నారు. ఎన్ని గంటలకు మగ్గం, ఎన్ని గంటల వరకు మగ్గంలో ఉంటారు?
ఉదయం ఆరు గంటలకు వస్తా, పన్నెండు గంటలకు వెళ్తాను, రెండు గంటలకు వస్తాను, మళ్ళీ సాయంత్రం ఆరు గంటల దాకా నేస్తాను.
ఆ! హ్మ్. ఆ! ఎంత గిట్టిద్దండి మీకు?
మూడు వందలు గిట్టుద్ది.
అంతే. మూడు వందలే? అయ్యో!
ఆ పని మనకి ఈ వయసులో చేయలేం కదా.
ఆహా!
చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డ పని ఇది.
హ్మ్.
ఇప్పుడు వేరే వృత్తిలోకి వెళ్తే నువ్వు పనికిరావు అంటున్నారు.
అదేలే. ఆ! ఇప్పుడు మన మంగళగిరిలో ఈ మగ్గం నేసేవాళ్ళు బాగా తగ్గిపోతున్నారంటున్నారు, నిజమేనండి?
మరి తగ్గిపోక ఏం చేస్తారు? కూలి గిట్టుబాటు కావట్లేదుగా.
హ్మ్.
పైగా దీనికేమో అసౌకర్యం. మొలగట్టాలంటే రోడ్డు మీద అవకాశం లేదు, కార్లు మోటార్ బైకులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. మీలాంటి మీకు మీ పిల్లలు కూడా రావటానికి ఇష్టపడట్లేదు అంటున్నారు, నిజమేనా?
అసలు మేమే తప్పించాము వాళ్ళని కావాలనే.
ఆహా!
చిన్నప్పటి నుంచి కూడా వేరే వృత్తులకి అలవాటు చేశాం.
హ్మ్.
ఎందుకంటే ఈ బాధ వాళ్ళు కూడా పడకూడదని.
ఓకే.
అది.
ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికులు మరి ముఖ్యంగా మగ్గంపై చీరలు నేసేటువంటి కార్మికులు ఎదుర్కొన్న సమస్యలు ఏంటి, వాళ్ళ జీవన విధానం ఎలా ఉంటే బాగుంటుందనే అంశంపై ఏపీ చేనేత కార్మిక సంఘం ప్రధాన కార్యదర్శి పిల్లల మరి బాలకృష్ణ గారు స్పష్టత ఇచ్చారు.
ఉన్నటువంటి పాలిస్టర్ యాభై రూపాయలు రావడంతో పాలిస్టర్ చీరలు తక్కువగా వస్తున్నాయి మార్కెట్లో. నేత చీరలు మార్కెట్లో రేటు ఎక్కువతో అమ్ముడు పోక చేనేత కార్మికులు పనులు కోల్పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత ఇదే కాకుండా జెట్ లూమ్స్ కూడా దిగుమతి అయినాయి. పవర్ లూముల కంటే కూడా జెట్ లూమ్స్ ఇంకా స్పీడ్గా తయారు చేస్తాయి. అందుకని ఈ విధంగా వచ్చినటువంటి నేపథ్యంలో భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు మారినా కానీ మొత్తం కూడా కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పవర్ లూమ్లని ప్రోత్సహించడం జరుగుతుంది. పదకొండు రకాల రిజర్వేషన్ యాక్ట్ అమలు జరుపుతున్నారా అంటే ఇప్పటికీ తొంభై ఒకటి నుంచి ఇప్పటికి కూడా పదకొండు రకాల రిజర్వేషన్ యాక్ట్ అమలు జరపట్లేదు. అది కనుక అమలు జరిపితే
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి మీకు తెలిసినంత వరకు అతను ఈ మధ్య కాలంలో
మాకు తెలిసి mangalagiri ప్రాంతంలో పంతొమ్మిది వందల ఎనభై ఐదులో దాదాపుగా పదివేల రెండు వందల మగ్గాల వరకు ఉన్నాయి.
బా ఉమ్.
ఈ రోజు చూస్తే పదిహేను వందల మగ్గాలు లేవు.
ఉమ్.
అంటే ఎంత సంక్షోభంలో పడిందో చూస్తే దాదాపు ఐదు లక్షల మగ్గాలు ఉన్నటువంటి రాష్ట్రంలో ఈ రోజున లక్ష డెబ్బై లక్ష ఎనభై వేల మగ్గాలకి పడిపోయింది.
ఓకే.
ఇది కేవలం వృత్తి లేక కాదు, పదకొండు రకాల రిజర్వేషన్లను అమలు జరగకపోవడం వల్ల చేనేత సంక్షోభంలోకి వస్తూ ఉంది. రెండోది, పదకొండు రకాల రిజర్వేషన్లు అమలు జరపడంతో పాటు పౌరులు యజమానులకు రాయితీలు ఇస్తుంది, చేనేతకి రాయితీలు అనేవి ఏం లేవు.
ఓకే.
అటువంటి పరిస్థితిలో చేనేత బ్రతకడం చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతోంది. చేనేత కార్మికులు ఈ వృత్తిని వదిలి ఇతర వృత్తులకి వలసలు పోతున్నటువంటి నేపథ్యం కనపడుతూ ఉంది.
మరి భవిష్యత్తులో ఇలాంటి పునరావృతం కాకుండా సంఘం తరపున మీ పోరాటం ఎలా ఉండబోతుంది? mangalagiri కావచ్చు, రాష్ట్రం మొత్తం మీద కావచ్చు.
మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేస్తున్నది ఏమిటంటే, చేనేత అనేది సహకార రంగం బలోపేతం చేయాలి. ఈ రోజున సహకార రంగం అనేది మొత్తం దివాళా తీసిపోయినటువంటి పరిస్థితి. ఇది కూడా పాలకుల విధానాలలోనే దెబ్బతీసిపోయింది. అందుకని సహకార రంగంలోకి చేనేత కార్మికుల్ని తీసుకురావాలి. చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆ సంఘంలో సభ్యులుగా ఉంటే వాళ్లే ఆ సొసైటీ ప్రెసిడెంట్గా ఎన్నిక కావాలి. సొసైటీ తయారు చేసిన వస్త్రానికి మార్కెట్ అనేది ప్రభుత్వం కల్పించాలి. ప్రభుత్వం మార్కెట్ కల్పించకుండా సాధ్యం కాదు.